నమస్కారం, మీరు చూస్తున్నది RUNTV TELUGU. నేనే మీ శాలిని ప్రియ. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీ ముందుకైతే తీసుకొస్తున్నాం. రాష్ట్రంలోని రాజకీయ, అభివృద్ధి, పర్యాటక, న్యాయ, క్రీడల రంగాల్లో చోటు చేసుకుంటున్న తాజా పరిణామాలను సమగ్రంగా సమీక్షించబోతున్నాం. అయితే ఆలస్యం చేయకుండా ప్రతి అంశాన్ని చూసేద్దామా? మదనపల్లె గుత్తల వేలంపాటులు మళ్లీ వాయిదా. మదనపల్లె మున్సిపాలిటీకి సంబంధించిన వారపు రోజువారీ మార్కెట్లు, టౌన్ హాలు, ప్రైవేట్ బస్టాండ్ గుత్తలను అప్పగించేందుకు ఏడు సార్లు వేలంపాట్లు అయితే నిర్వహించిన స్పందన లేకపోయింది. శుక్రవారం జరిగిన ఏడోసారి వేలంపాట కూడా ఎవరూ పాల్గొనక వాయిదా పడిపోయింది. పాత పాటదారుడు ఎస్ఏ మస్తాన్ మాత్రమే హాజరయ్యారు. అధికారులు ఎదురు చూసిన ఆసక్తి లేక వెనుతిరిగారు. ప్రకటనల కోసం చేసిన ఖర్చు కూడా వృధా అయిందని అధికారులు అయితే పేర్కొన్నారు. అమరావతి అభివృద్ధిపై ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటన. అమరావతి రాజధాని అభివృద్ధిని ముప్పై మూడు వేల ఎకరాలకు పరిమితం చేస్తే ఉత్తమ మున్సిపాలిటీగా మిగులుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే తెలిపారు. మహానగరంగా తీర్చిదిద్దాలంటే పరిసర ప్రాంతాలను కలిపి విస్తరించాలని సూచించారు. రైతులకు ఎలాంటి నష్టం కలిగించబోమని, భూముల విలువ తగ్గనీయమని హామీ ఇచ్చారు. మూడు సంవత్సరాల్లో మౌలిక సౌకర్యాలు పూర్తవుతాయని ప్రధాని మోదీ ప్రారంభిస్తారని తెలిపారు. అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ రంగానికి మంచి అవకాశాలు ఉన్నాయని అయితే పేర్కొన్నారు. తిరుపతిని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దనున్న ప్రభుత్వం. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తిరుపతి మరియు పరిసర ప్రాంతాల్లో పర్యాటక అభివృద్ధిని పీపీపీ విధానంలో ప్రోత్సహిస్తామని తెలిపారు. హార్స్లీ హిల్స్, జలపాతాలు, చంద్రగిరి కోట వంటి ప్రాంతాల్లో పెట్టుబడులు పెరిగేందుకు ప్రణాళికలైతే రూపొందించారు. వెడ్డింగ్ డెస్టినేషన్ తిరుపతిని మార్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. హోమ్ స్టేలను అందుబాటులోకి తేవాలని ప్రత్యేక పోర్టల్ ద్వారా రిజిస్ట్రేషన్ సదుపాయం కల్పిస్తామని తెలిపారు. పెట్టుబడిదారులతో ముఖాముఖిగా సమావేశమై వారి అవసరాలను తెలుసుకున్నారు. గోదావరి పుష్కరాలకు శాశ్వత ఏర్పాట్లు సీఎం రేవంత్ రెడ్డి. రెండు వేల ఇరవై ఏడులో జరగనున్న గోదావరి పుష్కరాలకు శాశ్వత మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశించారు. బాసర నుండి భద్రాచలం వరకు అన్ని దేవాలయాలను అభివృద్ధి చేయాలని సూచించారు. ఒకే రోజులో రెండు లక్షల మంది భక్తులు వచ్చినా ఇబ్బంది లేకుండా రహదారులు, పార్కింగ్, తాగునీరు వంటి ఏర్పాట్లు ముందుగానే సిద్ధం చేయాలని తెలిపారు. మొత్తం డెబ్బై నాలుగు పుష్కర ఘాట్లను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని అధికారులకైతే చెప్పారు. కర్ణాటకలో సామాజిక ఆర్థిక సమీక్షకు సిద్ధత. కర్ణాటకలో సామాజిక ఆర్థిక సమీక్ష చేపట్టేందుకు సీఎం సిద్ధరామయ్య కార్యాచరణ సిద్ధం చేశారు. రెండు వేల పదహైదులో ఏర్పాటు చేసిన కాంతరాజ్ కమిషన్ పనితీరు కాలం చెల్లినందున తాజా సమాచారం సేకరించాలని నిర్ణయించారు. బీసీ కమిషన్, ఎమ్మెల్యేలు, ఇతర నాయకుల నుంచి వచ్చిన సూచనలు పరిగణలోకి తీసుకుంటామని చెప్పారు. రిజర్వేషన్లపై ఆక్షేపణలను దృష్టిలో ఉంచుకొని ఈ సమీక్ష చేపడుతున్నట్లు వెల్లడించారు. జగిత్యాలలో లైంగిక వేధింపుల కేసులో తహసీల్దార్ అరెస్ట్.
జగిత్యాల జిల్లా పెగడపల్లి తహసీల్దార్ లైంగిక వేధింపుల కేసులో అరెస్ట్ అయ్యారు. ఇందిరమ్మ ఇళ్ల సర్వే సమయంలో మహిళా అధికారిని కారులో ఎక్కించి వేధించినట్లు ఫిర్యాదు వచ్చింది. కేసులో రాజీ పడాలని ఒత్తిడి చేస్తున్నట్లు కూడా వార్తలు వచ్చాయి. పోలీసులు కేసును నమోదు చేసి రిమాండ్కు పంపారు. మణిపూర్ పర్యటనకు సిద్ధమైన ప్రధాని మోదీ. మణిపూర్లో రెండు సంవత్సరాల తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ శనివారం పర్యటించనున్నారు. ఎనిమిది వేల ఐదు వందల కోట్ల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించి శంకుస్థాపన చేయనున్నారు. నిరాశ్రయులైన ప్రజలను కలుసుకొని శాంతి, అభివృద్ధికి చర్యలు చేపట్టమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం భద్రతను కట్టుదిట్టం చేసింది. దివ్యాంగుల రిజర్వేషన్ల అమలులో వివక్షపై సర్వోన్నత న్యాయస్థానం ఆందోళన. దివ్యాంగుల విద్య, ఉద్యోగ ప్రవేశాల్లో రిజర్వేషన్ల అమలులో వివక్షపై సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. అన్ రిజర్వ్డ్ మార్క్ దాటిన దివ్యాంగులను జనరల్ కేటగిరీలో చేర్చకుండా వారిని రిజర్వ్డ్ కేటగిరీలోనే పరిగణించడం తప్పని తెలిపింది. దీనివల్ల మరొకరికి అవకాశం దక్కడం లేదని ధర్మాసనం పేర్కొంది. కేంద్ర ప్రభుత్వం వివరణ ఇవ్వాలని ఆదేశించింది. అమెరికాలో చార్లీ కర్క్ హత్య కేసులో పురోగతి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సన్నిహితుడైన చార్లీ కర్క్ హత్య కేసులో నిందితుడిని గుర్తించినట్లు వెల్లడించారు. యూటాకు చెందిన టైలర్ రాబిన్సన్ కాల్పులకు పాల్పడినట్లు ఎఫ్బీఐ అయితే తెలిపింది. తుపాకీ స్వాధీనం చేసుకుని దర్యాప్తును వేగవంతం చేసింది. ఈ ఘటన విద్యార్థుల్లో భయాందోళనలు కలిగించింది. నేపాల్ తాత్కాలిక ప్రభుత్వానికి తొలి మహిళా ప్రధానిగా జస్టిస్ సుశీలా కార్కి. నేపాల్ తాత్కాలిక ప్రభుత్వానికి జస్టిస్ సుశీలా కార్కి ప్రధానిగా నియమితులయ్యారు. నేపాల్కు తొలి మహిళా ప్రధానిగా, ప్రధాన న్యాయమూర్తిగా సేవలందించిన తొలి మహిళగా ఆమె నిలిచారు. పార్లమెంటును రద్దు చేసే ప్రక్రియను మొదటి సమావేశంలో చేపట్టాల్సి ఉంది. ఢిల్లీలో బిఎల్డిఎం పర్యాటక సదస్సు విజయవంతంగా కొనసాగుతోంది. ఢిల్లీలో వ్యాపార, పర్యాటక రంగాల కోసం మూడు రోజులు బిఎల్డిఎం సదస్సు జరుగుతోంది. దేశీయంగా వివిధ ప్రాంతాల ఆకర్షణల గురించి పెట్టుబడిదారులకు అవగాహన కల్పిస్తున్నారు. రామోజీ ఫిలిం సిటీ స్టాల్ సందర్శకులను ఆకట్టుకుంటోంది. కార్పొరేట్ సమావేశాలకు ఉత్తమ వేదికగా ఆర్ఎఫ్సి పేరుగాంచింది. ప్రో కబడ్డీ సీజన్ పన్నెండులో బెంగళూరు విజయాల hat trick. Pro kabaddi season పన్నెండులో Bengaluru Bulls Jaipur Pink Panthers పై ఇరవై ఎనిమిది నుండి ఇరవై మూడుతో గెలిచింది. తొలి మ్యాచ్లో జైపూర్ బలంగా ఆడినా చివరికి బెంగళూరు ఆధిక్యాన్ని అయితే నిలుపుకుంది. అలీ రెజా, దీపక్ కీలక పాత్ర పోషించారు. మరో మ్యాచ్ లో తమిళ్ తలైవాస్ విజయాన్ని సాధించింది. ఇవే నేటి ప్రధాన వార్తలు. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి, వార్తలను షేర్ చేయండి. మరిన్ని తాజా వార్తల కోసం RUNTV TELUGU channel ను ఫాలో అవ్వండి. నేను మీ శాలిని ప్రియ. తదుపరి వార్తలతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు నమస్కారం. అలాగే ఈ news లో మీకు ఏది ఇంట్రెస్టింగ్ గా అనిపించిందో తప్పక కామెంట్ చేయండి.